Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? టమాటా, బీరకాయ అలాగే కొత్తిమీర, ఈ మూడింటి కాంబినేషన్లో చేసిన పచ్చడి అండి. ఎంత ఎమ్మిగా ఉంది కదా, చూస్తూనే ఇంత ఎమ్మిగా ఉంది, తింటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. మనం మామూలుగా చేసుకునే టమాటా పచ్చడి అలాగే బీరకాయ పచ్చడి, కొత్తిమీర పచ్చడి అన్నిటికంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ మూడింటి కాంబినేషన్లో చేసినాం కాబట్టి టేస్ట్ అనేది డబలే ఉంటుంది, కానీ తక్కువ మాత్రం ఉండదండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ పచ్చడిని కనుక ఇలా చేసుకుని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే అబ్బబ్బా, మనకి ఏ కూర కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని మనం దోశలోకి, చపాతీలోకి కూడా పెట్టుకొని తినొచ్చు. అంత టేస్టీ పచ్చడి చేసుకోవాలంటే మనం ముందుగా గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్ బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోతేనే మనకి ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. వీటితోనే బాగా టేస్ట్ వస్తుందండి పచ్చడి అనేది. అందుకోసం వీటిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మన పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. కానీ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోకండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం ఫ్రై అయిపోతాయి, లోపల మొత్తం కూడా పచ్చిగా ఉండి అస్సలు బాగోదు పచ్చడి. అందుకోసమే మనకు లోపల కూడా మంచిగా ఫ్రై అవ్వాలంటే, అంటే లోపల పప్పులు అన్నీ కూడా లోపల మంచిగా ఫ్రై అవ్వాలంటే మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ బాగా ఫ్రై చేసుకుంటే పప్పులన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే ఈవెన్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా మనం కలపకపోతే కొన్ని కింది మాత్రం ఫ్రై అయిపోతాయి, పై ఏం పచ్చిగా ఉంటాయి అనమాట. అందుకోసమే ఈవెన్ ఇలా బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి మనం చల్లార్చుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా పప్పులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని, మనం పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేయకపోతే మనకు మొత్తం కూడా మీద చిల్లిపోతాయి. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకుంటప్పుడు పచ్చిమిర్చి అనేవి ఇలా పేలిపోయినట్టు మీద పడతాయండి. అందుకోసమే ఇలా తుంచి కానీ మధ్యలో ఘాటు పెట్టి కానీ ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మనం ఘాట్లు పెట్టి కానీ ఇలా తుంచి కానీ ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి అనేది అస్సలు చీలవండి మీద. అందుకోసమే ఇలా మనం తుంచి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అలాగే టమాటాలను కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. టమాటాలు రెండు వంతులు తీసుకుంటే బీరకాయ ఒక వంతు తీసుకోవాలండి. మనం సమానంగా టమాటాలు బీరకాయ తీసుకొని పచ్చడి చేసుకుంటే అస్సలు బాగోదు. అందుకోసమే బీరకాయ ఒక వంతు తీసుకుంటే టమాటాలు రెండు వంతులు తీసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి అన్ని కూడా. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు బీరకాయలు ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి వీటిని కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నిటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పచ్చడి మనం రుబ్బుకున్నప్పుడు పచ్చి వాసన లేకుండా ఎమ్మీగా ఉంటుంది అనమాట పచ్చడి అనేది. అందుకోసమే ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకున్నాం అనుకుంటే టమాటాలు కూడా మొత్తం ఆయిల్ బాగా ఉడికిపోతాయి. అలాగే బీరకాయ కూడా ఆయిల్ బాగా మగ్గిపోయి మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా బీరకాయ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయిన తర్వాత అందులో కొత్తిమీర యాడ్ చేయాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కొత్తిమీర అనేది మీరు చూసి వేసుకొని, మనం బీరకాయ ఎన్ని తీసుకున్నామో కొత్తిమీర కూడా అంత తీసుకుంటే సరిపోతుంది. టమాటా మాత్రమే కొన్ని ఎక్కువగా ఉండాలండి పచ్చడి రుబ్బుకునేటప్పుడు.
మనకు టమాటా ఎక్కువగా వేసుకోవడం వలన ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే టమాటాలు ఎక్కువగా వేసుకొని కొత్తిమీర అలాగే బీరకాయలు కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే కొత్తిమీర అనేది అంత బాగా మగ్గిపోతుంది అనమాట. కొత్తిమీర, బీరకాయ అండ్ టమాటా ఈ మూడు కూడా ఆయిల్ బాగా మగ్గిపోయిన తర్వాత మనం పచ్చడి రుబ్బుకోవాలి. అలాగే టమాటాలో వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. టమాటాలోని వాటర్ అంతా కూడా ఇంకిపోయి మొత్తం గట్టిగా అయిపోయిన తర్వాత ఈ గ్యాస్ ఆఫ్ చేసి ఇవన్నీ కూడా బాగా చల్లార్చుకోవాలి. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేసామనుకోండి మిక్సీ జార్ అనేది పాడైపోతుంది కాబట్టి వీటన్ని కూడా బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. ఇప్పుడు చూడొచ్చు టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వీటినన్నింటిని కూడా బాగా చల్లార్చుకోండి. ఇవన్నీ కూడా చల్లారేలోపు ఇందాక మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ కూడా బాగా చల్లారాయి కాబట్టి వీటినన్నింటిని కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం రాక్ సాల్ట్ అలాగే కొన్ని వెల్లిపాయలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం కచ్చపచ్చగా మెదిగిపోయిన తర్వాత అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి మొత్తం కూడా పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయిందో, మొత్తం కూడా ఇట్లా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం సాల్ట్ సరిపోకపోతే ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే కొత్తిమీర, బీరకాయ ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది మొత్తం కూడా యాడ్ చేసిన తర్వాత మనం వీటినన్నింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేయొద్దు. ఓన్లీ కచ్చపచ్చగా ఒక రౌండ్ ఇలా తిప్పుతూ బంద్ చేస్తూ అలా మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి. మధ్య మధ్యలో ఈ కొత్తిమీర, టమాటా అలాగే బీరకాయ ఈ ముక్కలు మధ్య మధ్యలో కనిపించేటట్టు గ్రైండ్ చేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసామనుకోండి ఈ పచ్చడి అస్సలు టేస్ట్గా ఉండదు. ఇప్పుడు చూస్తున్నారుగా ఇలా గ్రైండ్ చేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మధ్య మధ్యలో కొత్తిమీర అనేది మనకు కనిపిస్తుంది, టమాటాలు కూడా కనిపిస్తున్నాయి కదా. పచ్చడిని ఇలా రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కచ్చపచ్చగా ఉంటేనే ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా రుబ్బుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని ఇప్పుడు దాంట్లో తాలింపు రెడీ చేసుకుందాం. గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్ర అలాగే రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి దాంట్లో ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసినా కానీ ఆ హీటుకు ఈ పసుపు అంతా కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోతుంది. ఈ తాలింపుని ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి టమాటా, బీరకాయ అలాగే కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ మూడింటి కాంబినేషన్లో చేసిన పచ్చడి ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి అయితే వన్ వీక్ వరకు కూడా పాడవదండి. ఎందుకంటే దీంట్లో మనం పల్లీలు అలాంటివి ఏం వేయలేదు కాబట్టి వన్ వీక్ వరకు కూడా పాడవదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఉంటుందండి నిల్వ. వేడి వేడి అన్నంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుని తినొచ్చండి. అలాగే మనకు చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, దోశలోకి కానీ ఎందులోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.